Veterinary Vignanam YouTube channel చూస్తున్న పాడి పశువుల పెంపకందారులందరికీ నమస్కారం. పాడి పశువుల పెంపకందారులు తరచుగా ఎదుర్కొనే పొదుగువాపు వ్యాధి, దానివల్ల కలిగే అనర్థాలు, దాన్ని మన ఇంట్లోనే స్వయంగా ఏ విధంగా నిర్ధారించుకోవచ్చు అనే చక్కటి అంశం గురించి ఈరోజు మాట్లాడదాం. పొదుగువాపు వ్యాధి అనేది రైతులందరికీ తెలిసిందే. పాల దిగుబడి తగ్గిపోతుంది, పాలల్లో వెన్న శాతం ఎస్ఎన్ఎఫ్ తగ్గిపోతుంది, పాలు వినియోగానికి పనికి రాకుండా పోతాయి, పొదుగు తాత్కాలికంగా పాల ఉత్పత్తికి పనికి రాకుండా పోతుంది, కొన్ని సందర్భాల్లో శాశ్వతంగా కూడా నాలుగు రొమ్ముల నుంచి పాలు రాకుండా పోతాయి. ఆర్థిక నష్టం తీవ్రంగా కలిగించే పశు వ్యాధుల్లో ఈ పొదుగు వాపు వ్యాధి ఒకటి. ఈ పొదుగు వాపు వ్యాధికి చికిత్స కోసం చాలా ఖర్చు పెడతారు, అయినా కానీ ఫలితం అంతంత మాత్రమే ఉంటుంది. అటువంటి పొదుగువాపు వ్యాధి తొంభై నుంచి తొంభై ఐదు శాతం సబ్ క్లినికల్ స్టేజ్లో ఉంటుంది. అంటే పొదుగువాపు లక్షణాలు ప్రస్ఫుటంగా కనబడకుండా ఉండేవి తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఉంటాయి. మిగిలిన ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే పొదుగువాపు మనం ప్రస్ఫుటంగా చూడగలుగుతాం. సబ్ క్లినికల్ mastitis ఉన్నప్పుడు పాలలో వ్యత్యాసం కనబడుతుంది, పాల ఉత్పత్తి తగ్గుతుంది, పాలు నీళ్ళలాగా ఉంటాయి, పాలు రాకుండా ఉంటాయి. క్లినికల్ స్టేజ్లో గనక గుర్తిస్తే చికిత్స చాలా ఈజీ, వెంటనే నయమైపోతుంది. దాన్ని గనక అశ్రద్ధ చేస్తే పొదుగువాపు వ్యాధి సోకి చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడే ప్రమాదం ఉంటుంది. సబ్ క్లినికల్ స్టేజ్లోనే రైతు స్థాయిలో సులభంగా గుర్తిస్తే వెంటనే చికిత్స చేయడం ప్రారంభమవుతుంది. అందుకోసం పాడి రైతులు ఇంటి దగ్గర జీరో ఖర్చుతో చేసుకునే ఒక ప్రయోగం గురించి ఈరోజు చెప్తాను. ఒకటి రెండు పశువులున్న రైతు కానీ, ఇరవై పశువులున్న రైతు కానీ ఆ టెస్ట్ను తరచుగా చేస్తూలకు పొదుగువాపు వ్యాధి సోకిందా లేదా అనే విషయం తెలుస్తుంది. వెంటనే మీరు చికిత్స ప్రారంభించే అవకాశం కలుగుతుంది. ఆ ప్రయోగం ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి డీటెయిల్గా చూడండి. ప్రయోగం అనగానే ఎన్నో కెమికల్స్ కావాలి, ఎక్కడో కొనుక్కరావాలి అని అనుకోవద్దు. కేవలం మన ఇంట్లో దొరికే వస్తువులతో చేసుకునే ప్రయోగం ఇది. డిటర్జెంట్ పౌడర్, బట్టలు ఉతికే సర్ఫ్ ఎక్సెల్ ఉంటుంది. నాలుగు గాజు గ్లాసులు ఉంటే సరిపోతుంది. ముందుగా సర్ఫ్ ఎక్సెల్ డిటర్జెంట్ పౌడర్ను ఒక పదిహేను గ్రాములు తీసుకోవాలి. దాన్ని అర లీటర్ నీళ్ళలో కలిపి సిద్ధంగా పెట్టుకోవచ్చు. ఒకవేళ పశువులు ఎక్కువ ఉన్నాయనుకోండి ఒక లీటర్, అటువంటప్పుడు థర్టీ గ్రామ్స్ కలపాలి. సపోజ్ రెండు మూడు పశువులే ఉన్నాయనుకోండి పావు లీటరే కలుపుకోండి. ఏడున్నర గ్రాములు సర్ఫ్ ఎక్సెల్ కలిపితే మంచిది. సర్ఫ్ ఎక్సెల్ వల్లనే కొద్దిగా ప్రయోగ ఫలితాలు చాలా బాగుంటాయి కాబట్టి అది వాడితేనే బెస్ట్. ఇక నాలుగు సన్నుల శాంపుల్ను మనం తీయాలి కాబట్టి నాలుగు సన్నుల కోసం నాలుగు గాజు గ్లాసులు తీసుకోండి. దానిపైన ఏ సన్ను నుండి పాలు తీస్తున్నామో గుర్తింపుకు వీలుగా కుడివైపు ఎడమ వైపు సన్నుల పేర్లు రాయాలి. కుడివైపు విషయానికి వస్తే రైట్ వైపు ఫ్రంట్ ఆర్ఎఫ్, రైట్ సైడు బ్యాక్, అదేవిధంగా లెఫ్ట్ విషయానికి వస్తే left side front, left side back. ఆ విధంగా మనం ఒక చిన్న స్కెచ్ పెన్ రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ప్రతి రొమ్ము నుంచి ఇరవై మిల్లీ లీటర్ల పాలు తీసుకోవాలి. మరి ఇరవై మిల్లీ లీటర్లు ఎలా తెలుస్తుంది రైతు స్థాయి అంటే, సాధారణంగా మన దగ్గర దగ్గుమందు ఉంటుంది. ఆ దగ్గుమందు పైన ఒక ప్లాస్టిక్ మూత ఉంటుంది, మీరు చూస్తూనే ఉన్నారు. ఆ ప్లాస్టిక్ మూత టెన్ ఎంఎల్, దాన్ని రెండు సార్లు పోస్తే ట్వంటీ ఎంఎల్, లేదా మీ దగ్గర ప్లాస్టిక్ సిరంజ్ ఉన్నా పర్లేదు, ట్వంటీ ఎంఎల్ పాలు తీసుకొని ఆ గ్లాసు నాలుగు రొమ్ముల నుండి తీసిన పాలు నాలుగు గ్లాసులలో ఇరవై మిల్లీ లీటర్ల చొప్పున పోయాలి. ఆ తర్వాతే సర్ఫ్ ఎక్సెల్ కలిపి పెట్టుకున్నటువంటి ద్రావణం ఉంది కదా, అర లీటరు నీళ్ళల్లో పదిహేను గ్రాములు కలిపాం. దాన్ని కూడా పాలు ఇరవై మిల్లీ లీటర్లు తీసుకున్నాం కాబట్టి ఇరవై మిల్లీ లీటర్ల డిటర్జెంట్ ద్రావణం దాంట్లో కలపండి. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. ఒకటి, సర్ఫ్ ఎక్సెల్ ద్రావణము శాంపుల్ ద్రావణము సేమ్ ఉండాలి. సపోజ్ శాంపుల్ ఇరవై ఎంఎల్ ఉందనుకోండి, సర్ఫ్ ఎక్సెల్ ద్రావణము కూడా సేమ్ ఇరవై ఎంఎల్ ఉండాలి. సపోజ్ ఒక సన్నులో పాలు ఐదు మిల్లీ లీటర్లే వచ్చినాయి అనుకోండి, సర్ఫ్ ఎక్సెల్ ద్రావణాన్ని ఐదు మిల్లీ లీటర్లు మాత్రమే కలపాలి. ఆ విధంగా నాలుగిట్లో కలిపి ఒక నిమిషం పాటు కదిలించాలి, షేక్ చేయాలి. రెండు మూడు నిమిషాలు ఉంచితే పాలు యథావిధిగా ఉంటేనేమో పొదుగువాపు వ్యాధి లేదని అర్థం. ఒకవేళ పాలలో కుదుపలు కానీ రంగు మారడం లాంటిది ఉంటే subclinical mastitis ఉంది, దీనివల్ల రాబోయే కాలంలో పొదుగువాపు సోకే ప్రమాదం ఉందని మనకు అర్థమైద్ది. దీన్ని బట్టి మనం వెంటనే వైద్యం చేయించవచ్చు, తద్వారా ఆర్థిక నష్టం నుంచి బయటపడవచ్చు. కాబట్టి రైతు సోదరులందరికీ ఇప్పుడు చెప్పినటువంటి మెటీరియల్ పెద్ద దొరకని వస్తువులు ఏం కాదు. రెండు పశువులున్నా, మూడు పశువులున్నా, పది పశువులున్నా, యాభై పశువులున్నా సర్ఫ్ మాస్టైటిస్ టెస్ట్ని కనుక మీరు ఇంట్లోనే చేసుకున్నారంటే ప్రమాదకరమైన ఖర్చుతో కూడినటువంటి ఖరీదైన పొదుగువాపు వ్యాధి నుంచి పశువులను రక్షించే అవకాశం ఉంటుంది. రైతులు తమ పశువులకు కూడా ప్రతి పది పదిహేను రోజులకు ఒకసారి ఈ టెస్ట్ చేయించండి. వారి అనుభవాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే ఇతర రైతులకు సహాయకారిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.